Hi friends, welcome to Honey Cherry Blogs. ముందుగా నన్ను సపోర్ట్ చేస్తున్న అందరూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మన విజయవాడలో ఇంద్రకీలాద్రి నుంచి వెండి రథం అయితే ముందుగా పుట్టినిల్లైన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా మీద నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పూజ నిర్వహించుకొని ఇటు బ్రాహ్మణ వీధి మీద నుంచి వెళ్తుందనమాట. బ్రాహ్మణ వీధిలో ఈ వెండి రథం నుంచి పార్వతీ పరమేశ్వరుల సమేతంగా ఈ వెండి రథం అయితే తీసుకురావడం జరుగుతుందనమాట. ప్రతి సంవత్సరం ఉగాది మొదటి సారైతే తీసుకెళ్తారు. ఈ తొమ్మిది వసంత నవరాత్రుల్లోనూ ఫస్ట్ రోజు ఉగాది రోజు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పూజలు నిర్వహించుకొని ఇలా వెండి రథం మీద అయ్యవారు అమ్మవారు ఊరేగింపుగా వస్తారనమాట. So friends, please do like, share and subscribe.